ఒక మూడు ఒక మూడో తరగతి పిల్లోడికో లేకుంటే ఒక ఐదేళ్ల కుర్రోడికో పైథాగరస్ థియరం చెప్పామనుకోండి మనం, లేదా ఒక ఆర్కిమిడీస్ ప్రిన్సిపల్ చెప్పామనుకోండి, ఒక న్యూటన్లా చెప్పామనుకోండి, ఆ పిల్లోడికి అర్థం కాదు. అంత మాత్రం చేత ఆ థియరం లేనట్టు కాదు. భగవంతుడి కాన్సెప్ట్ కూడా అంతే. Just because it doesn't fit in your logic, it doesn't mean that it doesn't exist. నీకు అర్థం కానంత మాత్రాన అక్కడ అర్థం లేనిది కాదు, అది లేదని కాదు. సో ఈ మధ్య కొంచెం ఫ్యాషన్ అయిపోయింది సనాతన ధర్మాన్ని క్రిటిసైజ్ చేయడం, గుళ్ళ మీద కామెంట్లు చేయడం. ఇది బేసిక్గా ఈ ధర్మాన్ని నమ్మే వాళ్ళే గుడికి రావాలి అని మన భగత్ సింగ్లో కూడా రాశా. ధర్మాన్ని ప్రశ్నించేవాడు కాదు, ధర్మాన్ని నమ్మేవాడే గుడికి రావాలి. అది వాడి ధర్మం, వాడి పర్సనల్. భక్తి అనేది it's completely personal. భక్తి అనేది అంటే గుడి అనేది ఒక religious place, it is not a secular place. అది గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ స్కూల్లో కాదు ఎవడు పడితే వాడు వెళ్ళడానికి. ఆ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళాలి. There is a difference between a secular place and a religious place. ఈ డిఫరెన్స్ తెలియక చాలామంది సెక్యులర్ ముసుగేసుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సగం హిపోక్రసీతో బతుకుతుంటారు. I don't believe in God అండి, but there is some energy అండి, there is some energy అంటారు. ఇందాక రవి చెప్పినట్టు if you take every definition of energy will fit into God. ఎనర్జీని మనం చూడలేము, we can only feel it. భగవంతుని అంతే మనం చూడలేము. Energy can be created, can be destroyed. దేవుడు అంతే, ఆది లేదు అంతం లేదు. మీరు ఎనర్జీ గురించి నిరాకారుడు నిరంజనుడు అన్నా సరే ఒక రూపం లేనిది ఎనర్జీ, ఒక రూపం లేనివాడే భగవంతుడు. ఇది ఏ డెఫినేషన్లో తీసుకున్నా ఎనర్జీకి ఇచ్చే ప్రతి డెఫినేషన్ దేవుడి డెఫినేషన్లో ఫిట్ అవుతుంది. కొన్ని వందల సంవత్సరాలుగా ఇస్లాం కానీ, క్రిస్టియానిటీ కానీ, జైనిజం కానీ, బుద్ధిజం కానీ ఇంత స్వేచ్ఛగా ఈ దేశంలో వ్యాపించిందంటే దానికి కారణం హిందూ ధర్మం. మనం we are acceptors. మనం అంటే హిందూ ధర్మంలోనే ఉంది పరమత సహనం అనేది, ధర్మంలోనే ఉంది. నువ్వు ఆ రూట్లో వెళ్ళా, నేను ఈ రూట్లో వెళ్ళా, మనం అందరం వెళ్ళేది ఒకటే డెస్టినీరా అనేది మన సనాతనంగా వస్తున్న మన హిందూ ధర్మం. సనాతన ధర్మం అంటేనే అది.